వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక పాట పాడుకుని ప్రభునామాన్ని మహింపరుద్దాం. ఒక పాట పాడుకుని ప్రభునామాన్ని మహింపరుద్దాం. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుద నంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుద నంటిని, నీవు నాతో కూడా నుండి నిచ్చి ధైర్యము నడుపుము, నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుద నంటివి. ఎన్ని ఆటంకంబులున్నాను, ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్నాను, ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదనంటివి. అన్ని వేళల నీవు చింతనే యున్న అనుభవమీయవే, అన్ని వేళల నీవు చింతనే యున్న అనుభవమీయవే, తిన్నగా నీ మార్గమందున పూని నడచెద రక్షక, జీవితాంతము వరకు నీకి సేవ సల్పుదనంటివి. నేత్రములు మీరు మీట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, నేత్రములు మీరు మెట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, శత్రువగు సాతాను గెల్వను చాలు నీ కృప రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుద నంటిని. పాప మార్గము దరికి బోవక పాతయాశల గోరక, పాప మార్గము దరికి బోవక పాతయాశల గోరక, ఎప్పుడు నిన్నే వెంబడింపగా కృపను సంగుము రక్షక, జీవితాంతము వరకు నీకి సేవ సల్పుద నంటిని.
దేవుని స్తోత్రం. దేవుని వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ లేఖన భాగము నుండి 125వ కీర్తన. యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపం చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. దేవుడి యొక్క వాక్యమును మనందరి వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరు నా స్థలాల్లో మాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేర మనం చేస్తున్నాం. మీలో ఎవరికైనా బలహీనత ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును గనుక ఈ ఉదయకాల సమయంలో మీరు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేర మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరము గల మా తండ్రి యేసు ప్రభువా, జీవాధిపతి, మా రక్షక, మా ప్రభువా, మా దేవా, నీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి నాయన రాత్రంతా కూడా మంచి నిద్రను దయచేసి కాచి కాపాడి ఈ నూతన దినములోనికి మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశింపజేసిన విధానము కొరకే వందనాలు. నువ్వు లేచి నీ రేజామున నీ పసిపిల్లల ప్రాణము కొరకు మొర్రపెట్టమంటున్నావు. ఎవరైతే లేచి ఉదయకాల సమయంలో నాయన మొర్రపెడుతున్నారో, తనకు నిజముగా మొర్రపెట్టే వారికి సమీపంగా ఉంటానని సెలవిచ్చిన మా దేవా, ఈ ఉదయకాల సమయంలో వారికి సమీపంగా ఉండండి, వారి మొర ఆలకించండి, జవాబును దయచేయండి. మరి ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను. నా నామమున ఏది అడిగినను అది దయచేస్తానంటున్నావు. అయా, నీ బిడ్డలు ఈ WORD OF GOD channel ద్వారా ధనాలు ధాన్యాలు అడగట్లేదు, కానీ వారికి ఉన్న సమస్యలను బట్టి, బలహీనతలను బట్టి, అనారోగ్యాలను బట్టి నీ బిడ్డలు అడుగుచుంటుండగా అడుగు వాటన్నిటికంటేనో ఊహించు వాటన్నిటికంటేనో అత్యధికంగా దయచేసి దేవుని అంటున్నా ప్రభా. గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ బిడ్డల మొర మీరు ఆలకించి జవాబును దయచేయమని అడుగుచున్నాను నాయనా, నీ స్తోత్రాలు. అలాగే మరి ముఖ్యంగా మా రాష్ట్రము కొరకై ప్రార్థన చేస్తున్నాను. మా రాష్ట్రానికి శాంతిని, సమాధానమును, నెమ్మదిని దయచేయండి నాయన. మా దేశానికి శాంతిని, సమాధానమును, నెమ్మదిని దయచేయండి ప్రభా. నాయన నా తండ్రి, అయా నాయన, దేశమా దేశమా యెహోవా మాట వినమంటున్నావు ప్రభా. నీ మాట వినువారు వర్ధిల్లుదురు అంటున్నావు ప్రభా. నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటున్నావు ప్రభా. అయా నాయన, నాయన ఫోనుల్లో చేస్తున్న ప్రార్థనకు దేశాలు మారిపోతున్నాయి, కుటుంబాలు మారిపోతున్నాయి, జీవితాలు మారిపోతున్నాయి నాయన. గనుక ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా ప్రార్థించేవాడి నిమిత్తం మాత్రం కానీ కార్యము చేసే నీవు గొప్ప దేవుడు గనుక ఇప్పుడే నీ బలమైన కార్యము ప్రభా మా దేశం మీద, మా రాష్ట్రం మీద జరగడానికి నీ కృపను దయచేయండి అయా. మరి ముఖ్యంగా చాలా మంది బిడ్డలు అయా నాయన ప్రభా, నాయన రకరకాలైన బలహీనతల చేత, అనారోగ్యాల చేత బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు. నువ్వెవరిని బలహీనపరిచే దేవుడు కాదు, అనారోగ్యపరిచే దేవుడు కాదు నాయన. అయా నాయన డాక్టర్ కంటే పరమ డాక్టరు, రోగులకు పరమ వైద్యుడు కనుక ఇప్పుడే ఇప్పుడే నీ గాయపడిన హస్తము చేత ఈ WORD OF God channel ద్వారా చూస్తున్న ప్రతి కుమారుని, కుమార్తెను ప్రభా మీరు దర్శించమని అడుగుతున్నాను ప్రభా. అయా మీరు దర్శించమని అడుగుతున్నాను అయా. మరి ముఖ్యంగా షుగర్ చేత, బీపీ చేత, ఆవేశం చేత, గుండెదడ చేత, అయా నాయన ప్రభా మోకాలు నొప్పి చేత, కిడ్నీ ప్రాబ్లం చేత, లివర్ ప్రాబ్లం చేత నాయన ప్రభా, నడుము నొప్పి చేత ప్రభా నా తండ్రి, అలాగే నాయన టీబీ చేత, క్యాన్సర్ చేత, ఎయిడ్స్ చేత, అయా నాయన ప్రభా బ్యాక్ పెయిన్ చేత, రకరకాలైనటువంటి బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలో ఉన్న బలహీనతను యేసు నామములో బయటికి పొమ్మనాజ్ఞాపిస్తున్నాను నాయన. సంపూర్ణ స్వస్థతను, ఆరోగ్యాన్ని మా బిడ్డలందరికీ దయచేయండి. అలాగే హాస్పిటల్లో ఉన్న రోగుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా మంచాల మీద పడి ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. లేవలేని స్థితిలో ఉన్నవారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా ఈ దీనుడు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించునని సెలవిచ్చిన యేసయ్యా. అయా మేము దీనత్వం కలిగి మొర్ర పెడుచుంటుండగా మా మొర మీరు ఆలకించి జవాబును దయచేయమని అడుగుతున్నాను నాయనా, నీ స్తోత్రాలు. అలాగే చాలా మంది బిడ్డలు ప్రభా చాలా మంది కుటుంబాల్లో నెమ్మది లేదు నాయన, శాంతి లేదు నాయన. ప్రభా, నా శాంతిని నేను మీకు అనుగ్రహించుచున్నానని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రభా నాయన, ఏ కుటుంబంలో శాంతి లేదో, ఏ కుటుంబంలో నెమ్మది లేదో నాయన, ఆ కుటుంబాల్లో నెమ్మదిని దయచేయమని అడుగుతున్నాను. అయా చాలా మంది కుటుంబాలు ఆర్థికపరమైన ఇబ్బందుల చేత, అప్పుల చేత నాయన ప్రభా, అయా నాయన తండ్రి, అనేక మంది ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ప్రేరేపణ కలిగి, కుటుంబ సమస్యలను బట్టి ప్రేరేపణ కలిగి జీవిస్తున్న బిడ్డలతో మీరు మాట్లాడండి. నేను మీకు పిరికితనం గల ఆత్మనియ్యలేదు, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనిచ్చాను అన్నావు ప్రభా. గనుక ఒక్కసారి మా బిడ్డలను దర్శించండి, ఒక్కసారి మా బిడ్డలను దర్శించండి నాయన. వారిలో ఉన్న పిరికితనాన్ని తీసివేయండి ప్రభా. నాయన వారికి మనోధైర్యం దయచేయండి. భారం మీకు మీద మోపము, అప్పుడు నేను సఫలపరుస్తానన్నావు తండ్రి. వారి కుటుంబ భారాన్ని నీ మీద మోపుచుంటుండగా మీరే నీ కార్యం జరిగించండి. మరి ముఖ్యంగా నాయన మా బిడ్డలు నాయన చాలామంది ఆంధ్ర, తెలంగాణ, భారతదేశంలో ఎగ్జామ్స్ రాయబోతూ ఉన్నారు నాయన. ఈ నెలలో రాయబోతూ ఉన్నారు. అయా 10th class బిడ్డలను బట్టి, ఇంటర్మీడియట్ బిడ్డలను బట్టి, డిగ్రీ బిడ్డలను బట్టి నాయన, ఇంజనీరింగ్ బిడ్డలను బట్టి, పాలిటెక్నిక్ బిడ్డలను బట్టి నాయన, MBA బిడ్డలను బట్టి నాయన, అలాగే నాయన తండ్రి ప్రభా, ఆయా నాయన ప్రభా, రైల్వే ఎగ్జామ్స్ కొరకు, బ్యాంక్ ఎగ్జామ్స్ కొరకు నాయన, ఉద్యోగాల కొరకు నాయన, గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న, పోలీసు ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయా నాయన, ఆశ గల ప్రాణమును మేలుతో తృప్తి చేదేవా, నీ బిడ్డల ఆశ యేసు నామములో నెరవేర్చబడును గాక. ఆమేన్. నాయన స్తోత్రాలు. మీరే నీ గొప్ప కార్యం జరిగించండి. అలాగే చాలామంది బిడ్డలు ప్రభువా, చాలామంది బిడ్డలు నా తండ్రి నాయన ఉద్యోగాలు లేక అయా నాయన ప్రభా, నాయన ప్రభా, నాయన ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. అయా యెహోవా అందరికీ ఉపకారి అని సెలవిచ్చిన దేవా, అయా ఏ బిడ్డలైతే చదువుకుని ఖాళీగా ఉంటా ఉన్నారో వారికి యేసు నామములో నాయన ప్రభా ఒక ఉద్యోగము వచ్చును గాక. ఆమేన్. నాయన అయా నా తండ్రి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన మా దేవా, అయా నా బిడ్డలు ఎవరైతే ప్రభా నాయన, మా బిడ్డలు ఎవరైతే ప్రభా అయా నా తండ్రి నాయన ఖాళీగా ఉంటా ఉన్నారు వారికి ఒక మంచి ఉపాధిని, ఉద్యోగాన్ని ప్రభా మీరు దయచేయమని అడుగుచున్నాను నాయన. నీ స్తోత్రాలు. అలాగే చాలామంది బిడ్డలు ప్రభా నాయన, చాలామంది బిడ్డలు నాయన గర్భఫలం లేక కొట్టుమిట్టాడుచున్నారు నాయన. నువ్వెవరిని విడిచిపెట్టే దేవుడు కాదు కదా నాయన. ఆనాడు అన్న గర్భాన్ని తెరిచిన దేవా, రాహేలు గర్భాన్ని తెరిచిన దేవా, ఎలిజబెతు గర్భాన్ని తెరిచిన దేవా, అయా నాయన ప్రభా నా తండ్రి, అయా నాయన శారా గర్భాన్ని తెరిచిన దేవా, వారు మూయబడిన గర్భం యేసు నామములో తెరవబడునుగాక నాయన. స్తోత్ర. మీరే నీ కార్యం జరిగించండి. అలాగే ప్రభా చాలా మంది బిడలు ప్రభా, చాలా మంది బిడలు గృహాలు కట్టుకుంటూ ఉన్నారు. ఆ గృహాలు కట్టుకుంటున్న బిడలకు మీరు తోడుగా ఉండండి. ఒకని చేత ఇల్లు కట్టబడును, సమస్తము కట్టేవాడు దేవుడు అన్న ప్రభా. ఆ గృహాలు కట్టుకోవడానికి కావలసిన వనరులను మీరు సమకూర్చండి. మీరే నీ ఆశ్చర్యమైన కార్యములు జరిగించండి ప్రభా. అలాగే ప్రభా ప్రార్థన చేస్తూ ఉన్నాను, క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడుల కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా నాయన, నా నామం నిమిత్తం మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అన్న ప్రభా. గనుక మీరే నీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీరే జ్ఞాపకం చేసుకుని మీరే నీ కార్యం జరిగించండి ప్రభా. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా నేను సేవ పరిచర్య చేస్తున్నా, ఈ వడ్లమూరు గ్రామాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నా సొంత గ్రామమైనటువంటి చిరుకోడ గ్రామాన్ని దీవించండి. ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. వడ్లమూరు బిడ్డలను, చిరుకోడ బిడ్డలను, అలాగే ఈ యొక్క యూట్యూబ్ ద్వారా WORD OF GOD channel ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని, మరి ముఖ్యంగా నాయన ప్రభా నాయన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఎడల నీ గొప్ప ఆశ్చర్యకార్యం జరగడానికి నీ కృపను దయచేయమని, ఈ ప్రార్థన పరమునకు చేర్చుకుని ప్రతిఫలము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం, దేవుని కాపుదల ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడకు వారందరి జీవితంలో ఆయన ఆశ్చర్య కార్యం జరిగించి కృప చూపి నడిపించునుగాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.